హాయ్, హలో, నమస్తే, N two news స్వాగతం. ప్రస్తుతానికి మనము జనజాతర ప్రాంగణంలో ఉన్నారు. ఆ యువకు యువకులు అదేవిధంగా పెద్దల మీటింగ్ ఆ తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇక్కడ అందరు యువకులు ఉన్నారు. సో ప్రస్తుతానికి వీళ్ళకి నేను అడిగేది ఏంటంటే, కేసీఆర్ పాలన బాగుండేనా, సో రేవంత్ రెడ్డి పాలన బాగుండేనా అనే విషయం అడగడానికి ఇక్కడ పెద్దలు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అనేది మొదలు అనుకో. ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
గద్వాల్.
సో ఎట్లా అనిపిస్తుంది ప్రభుత్వం మీకు?
ఇది మాకు ఇప్పుడు వచ్చిన కాడికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంత మొదలు ఉన్నవాడు బాగుపడుతున్నాడు, ఇంకా బీద వాళ్ళని ఎవరు పట్టించుకుంటలేదు. ఇది ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటే చాలా రాను రాను ఇది చాలా మంచిగా జరుగుతుంది. మహిళలు
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీరు రాను రాను బాగుపడుతుంది అంటున్నారు. సో కేసీఆర్ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రైతులను కన్నీరు పెట్టేస్తుంది, కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చిందని బీఆర్ఎస్ ప్రభుత్వం అంటుంది. దానికి మీరేమంటారు?
కాంగ్రెస్ ఏం లేదు, మంచిగానే జరుగుతుంది, మంచిగా చేస్తున్నారు. కాబట్టి వర్షాలు లేక వర్షాలు లేనప్పుడు ఏం చేస్తాం, టైము ఇప్పుడు మిస్ అయింది,
ఇప్పుడు వర్షాకాలం కాదు కదా ఇది, వానలు పడనీకి ఈ టైంలో. ఎండాకాలం ఎండలు కొడుతాయి, చలికాలం చలి పెడుతుంది, వర్షాకాలం వాన పడుతుంది. దీనికి రేవంత్ రెడ్డి ఏం తప్పు చేసినాడు?
ఇప్పుడు నీళ్ళు ఉంచుకొని కూడా వదలలేరు, కాలువలోకి నీళ్ళు వదులుతలేరు అనేది వాళ్ళ ఆరోపణ.
ఇప్పుడు వ్యవసాయానికి నీళ్ళు పడితే తాగనీక ఏం పడాలా, అంతే కదా.
అవును
ఇప్పుడు మనుషులు అయితే నీళ్ళు తాగనీక ఉండాల్సిందే కదా.
అవును.
దాని గురించి నీళ్ళు ఉండేటి కొద్ది కొద్దిగా పంటలు గిడిచి మిగతావి తాగనికే పెడుతున్నారు.
అదేవిధంగా కరెంటు కొరువు, కరెంటు చాలా తక్కువ వస్తుందంట. మీ ఏరియాలో ఎట్లా ఉంది?
ఎవడు చెప్పినా కూడా ఎవడు కరెంట్ తక్కువ వస్తుందని, ఎవడు చెప్పినాడు కరెంట్ తక్కువ వస్తుందని? కేసీఆర్ ఇడిచిన కరెంట్ కన్నా గంట కరెంట్ ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమందంటే, మేము వచ్చిన డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే మీకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు దాని ఊసి లేదని బీఆర్ఎస్ ప్రభుత్వం అంటుంది.
వీడు ఎన్నేళ్ళు చేసినాడంట కేసీఆర్ గారు మొదలు తొమ్మిదేళ్ళు అయితే కూడా రుణమాఫీ పూర్తి చేయలేకపోయా. వచ్చిన మూడు నెలలకి రుణమాఫీ చేయడానికి సాధ్యమవుతుందా? టైం తీసుకొని చేస్తారు, అన్నీ
అప్పులు ఉన్నాయి.
టైం తీసుకొని చేస్తారంట.
చేస్తారు. ఉరికిలాడితే అవుతుందా? పదేళ్ళు ఇప్పుడు ఎడిగాల పోయినావు నువ్వు, నీకు పోయిన రోజే నువ్వు బాగా చేయాలంటే ఎవరు ఇస్తారు నీకు?
అవును.
కొద్ది కొద్దిగా డెవలప్ అయినాక ఇస్తారు. ఏమన్నా మొదలే రుణమాఫీ చేయాలంటే ఎవరు చేస్తారు?
ఇప్పుడు అదేవిధంగా ఏది పెన్షన్ కానీ తులం బంగారం కానీ ఇస్తాని మాట ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదని బీఆర్ఎస్ వాళ్ళ వాదన. మీరేమంటారు దాన్ని?
ఇస్తారమ్మా, ఎలక్షన్ టైం లేదా? ఇప్పుడు మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా పడింది మాకు ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్. ఇప్పుడు ఇప్పుడు ఇది ఎంపీ పడింది, ఇస్తారు.
అక్కడ ఎమ్మెల్సీ, ఇక్కడ ఎంపీ.
ఉరికిలాడితే అవుతుందా పని?
ఎట్లా అనిపిస్తుంది ప్రభుత్వం?
ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ప్రభుత్వం పని చేయకుంటే ఈ జనాలు రారు. వాడు డబ్బులు ఇచ్చే వాళ్ళకి వస్తుండే, ఫ్రీగా వచ్చినాం ఈరోజు గద్వాల నుంచి ఇక్కడ వరకు.
గద్వాలు ఎవరు ఎంపీ మీకు?
ఎంపీ మల్లు రవి సారు,
మల్లు రవి సారా? ఎట్లా ఎట్లా ఉంది మల్లు రవి సార్ది?
మల్లు రవి సారు ఏకదంలో గెలుస్తాడు.
అక్కడ బీజేపీ క్యాండిడేట్ కూడా చాలా స్ట్రాంగ్గా. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ వచ్చిండు ఆడికి.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వస్తే ఏం చేస్తాడు?
ఆ,
కేసీఆర్ పద్నాలుగు సీట్లు పన్నెండు సీట్లు కాంగ్రెస్ గెలిచింది.
ఆ,
ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎట్లా గెలుస్తాడు?
ఆ,
బీజేపీ బీఆర్ఎస్ ఒకటైంది కదా.
ఆ,
ఇవన్నీ నాటకాలు వేస్తున్నారు. అన్ని నాటకాలకు ఎవరు ఓట్లు వేయరు ఇక్కడ.
ఆ.
ఇంకా రెడ్డి మాట్లాడతాడు. ఇంకా ఇప్పుడు నన్ను పని చేస్తాను.
ఆ, రా అన్న, ముందుకు రా. చెప్పాను, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ప్రభుత్వం?
ప్రభుత్వం అయితే బాగుంది సార్, ప్రభుత్వం బాగుంది, అన్ని విధాలా పనిచేస్తుంది.
ఆ, ఆ,
కొంచెం టైం కావాలా,
ఆ. టైం తీసుకోవాలని
టైం తీసుకున్న ఉరుకులాడితే ఏం లే, ఉరుకులాడితే కాదు.
ఆ. కా చాలా ఆరోపణలు చేస్తుంది, కా- రైతులను కన్నీళ్ళు పెట్టిస్తుంది. సో వరిలో ఎక్కడ పడితే అక్కడ వరి ప- వరి చేనులో ఎండబోతుంది అని బీఆర్ఎస్ వాళ్ళ ఆరోపణ. మీరేమంటారు?
కన్నీళ్ళు మా వాళ్ళు ఒక ఒక డూపు చెప్తున్నారు వాళ్ళంతా.
ఆ?